Hi guys, Mahesh friends, తెలంగాణలో టీఆర్టీ తుది జాబితా అనేది మనకు ఇప్పటివరకు కూడా రిలీజ్ కాకపోవడంపై ఎంపికైన అభ్యర్థులు ఎంతోమంది కూడా నిరాశకైతే గురవుతున్నారు. ఫైనల్ లిస్ట్లో తమ యొక్క పేరు ఉంటుందో లేదని చెప్పి ఆందోళన కూడా చెందడం అయితే జరుగుతుంది. ధ్రువపత్రాల పరిశీలన మనకు రెండు నెలల క్రితమే పూర్తయింది. అయినా ఇప్పటివరకు కూడా యొక్క లిస్ట్ ఏదైతే ఉందో ఫైనల్ లిస్ట్ అనేది ఇంకా రిలీజ్ చేయకపోవడం అండ్ అంతేకాకుండా ఒకవేళ రిలీజ్ చేసినా ఈ యొక్క జాయినింగ్స్ అనేవి ఎప్పుడు ఉంటాయనే దానిపై స్పష్టమైన సమాచారం ఇంకా మనకు తెలియడం అయితే లేదు. ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క పోస్టుల సంఖ్య చూసినట్లయితే ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ యొక్క ఒక్కో ఉద్యోగానికి ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసి జాబితాను టీఎస్పీఎస్సీ అధికారులు విద్యాశాఖ అధికారులకు పంపగా ఆగస్టులో మనకు పత్రాల పరిశీలన డిఓలు అయితే పూర్తి చేశారు. ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు పోస్టులకు దాదాపుగా మనకు ఇరవై ఏడు వేలకు పైగా అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. ఒక టీఎస్పీఎస్సీ ఒక్కో ఖాళీకి ఒక పోస్ట్ చొప్పున మనకు భర్తీ చేయాల్సి అయితే ఉంది. సో దీనికి సంబంధించి మనకు జాబితాను కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. తుది జాబితా ఇంకా మనకు రిలీజ్ కాకపోవడంపై రోజు రోజు కూడా అభ్యర్థుల్లో మనకు ఉత్కంఠ అయితే పెరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం వీటికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడంపై అభ్యర్థులు మనకు ఎంతో ఆందోళన అయితే చెందుతున్నారు. సో కనీసం ఇప్పుడు ఎప్పుడు ఈ యొక్క పోస్టులు భర్తీ అనేది చేస్తారు, ఈ యొక్క జాయినింగ్ ఆర్డర్స్ అనేవి ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మనకు చాలా మంది కూడా ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక్కడ మీ స్క్రీన్ మీద పరిశీలన చేయొచ్చు. టీఆర్టీ మనకు ఏ విధంగా సాగింది, రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై ఒకటిన నియామకాల ప్రకటనకు సంబంధించి ప్రకటన అయితే రిలీజ్ అయింది. అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ ముప్పై వరకు కూడా దరఖాస్తు స్వీకరణ, రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి మార్చి నాలుగు వరకు పరీక్ష నిర్వహణ, మే మూడున తుదికి విడుదల అనేది జరిగింది. మే ఇరవై తొమ్మిదిన సవరించిన తుదికి రిలీజ్ చేశారు. ఆగస్ట్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు కూడా అభ్యర్థుల మనకు ధ్రువపత్ర పరిశీలన అయితే జరిగింది. ఓకే, సో ఈ విధంగా మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మొత్తంగా మనకు ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి పంతొమ్మిది వందల నలభై ఒకటి అయితే ఉన్నాయి. ఎస్జిటికి సంబంధించి ఐదు వేల నాలుగు వందల పదిహేను, భాషా పండితులు ఒక వేల పదకొండు, పీఈటీ నాలుగు వందల పదహారు, ఆ స్కూల్ అసిస్టెంట్ పీఈటీ మనకు తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకున్న వారు రెండు లక్షల డెబ్బై ఏడు వేల మంది, పరీక్షకు హాజరైన వారు రెండు లక్షల ఇరవై వేల మందిగా ఉన్నట్లుగా తాజాగా సమాచారం అయితే ఉంది. సో ఈ విధంగా మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే మనకు ఈ యొక్క పోస్టుల భర్తీ అనేది ఎప్పుడు చేస్తారు, మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారనే విషయంపై ఇంకా మనకు రాలేదు. సో అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video. Please నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. Thank you.